హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈ వర్షాకాలంలో మాత్రమే దొరికే తాటిపండుతో నోరూరించే తాటి రొట్టె ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. ఎన్నో పోషక విలువలతో నోరూరించే ఈ తీపి వంటకం మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రుచి చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ తాటి రొట్టె ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులోకి 2 కప్పుల బియ్యం రవ్వ వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే మెజర్ తీసుకుంటున్నామో అన్నీ కూడా అదే కప్పుతో వేసుకోవాలండి. ఇప్పుడు వాటర్ పోసుకొని కలుపుకోవాలి. అరకప్పు వాటర్ తీసుకొని మొత్తం ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెం చల్లుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక గంట సేపు పక్కన పెట్టేసుకోండి. తర్వాత తాజాగా పండిన తాటిపండు ఒకటి తీసుకోవాలండి. ఇప్పుడు పైన ఉన్న ఈ ముచ్చుకను తీసివేయాలి. అలాగే ఈ తాటిపండుకు పైన ఉన్న ఈ నల్లని పీచును కూడా తీసివేయాలండి. తాటిపండును ఇలా వలిచిన తర్వాత టెంకలను విడదీసి గుజ్జును తీసుకోవాలి. గ్రేటర్తో కానీ చిల్లుల గిన్నె మీద కానీ పెట్టుకొని గ్రేట్ చేస్తూ గుజ్జు తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బియ్యం నూక తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల తాటిపండు గుజ్జు వేసుకోవాలండి. తాటిపండు గుజ్జు వేసుకున్న తర్వాత అదే కప్పుతో 2 కప్పుల బెల్లం తురుము వేసుకోవాలి. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలండి. ఇలా అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోండి. అరగంట అయిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ వెన్నపూస లేదా బటర్ వేసుకొని కలుపుకోవాలి. బటర్ వేసి చేసుకోవడం వల్ల ఈ తాటి రొట్టె అనేది స్మూత్గాను టేస్టీగాను ఉంటుంది. ఇప్పుడు కేక్ చేసుకునే మౌల్డ్ తీసుకొని అందులోకి 2 అరిటాకులను వేసుకోవాలండి.
అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న తాటిపండు మిశ్రమాన్ని వేసేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైకి కిందకి 2 సార్లు ట్యాప్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉన్న కుక్కర్ కానీ పాత్ర కానీ పెట్టుకొని అడుగున స్టాండ్ పెట్టుకొని 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఫ్రీ హీట్ చేసుకోవాలి. ఫ్రీ హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మౌల్డ్ని ఈ కుక్కర్లో పెట్టేసుకొని పైన ఒక మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక గంటన్నర లేదా 2 గంటల పాటు ఉడికించుకోవాలి. 2 గంటలైన తర్వాత మూత ఓపెన్ చేసి దూద్ పిక్తో కానీ చాకుతో కానీ గుచ్చి చూసినట్లయితే తడి ఏమీ అంటుకోకుండా ఉంటే మనకి చక్కగా తాటి రొట్టె ఉడికిపోయినట్లేనండి. ఇప్పుడు బయటకు తీసి ఒక 10 నిమిషాల పాటు చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా వేరొక ప్లేట్లోకి డీమోల్డ్ చేసుకొని పీసెస్గా కట్ చేసుకోవాలి. అంతేనండి, ఈ సీజన్లో మాత్రమే దొరికే తాటిపండుతో ఎంతో రుచిగా మరెంతో ఈజీగా చేసుకునే తాటి రొట్టె తయారు చేయడం. మరి మీరు కూడా తప్పకుండా ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.